కనిపించిన నెలవంక నేటి నుంచి రంజాన్ మాసం ప్రారంభం. ముస్తాబైన మసీదులు నేటి నుంచి కఠిన ఉపవాస దీక్షలు. ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ మాసం ప్రారంభమైంది. శనివారం నెలవంక కనిపించగా ఆదివారం నుంచి కఠిన ఉపవాసాలు ప్రారంభం కానున్నాయి. ఈ మాసంలోనే దివ్య ఖురాన్ అవతరించిందని ముస్లింల విశ్వాసం. ఖురాన్లోని ముప్పై అధ్యాయాలు ఈ మాసంలోనే పూర్తి చేస్తారు. దీనిని తరావీ నమాజ్ అంటారు. రంజాన్ నెల ప్రారంభం కావడంతో శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మసీదులు విద్యుద్దీపాల అలంకరణలతో ముస్తాబైనాయి. ఉపవాసం ఒక సామాజిక అంశం. ముస్లింలు ముప్పై రోజులు ఉపవాస దీక్షలు పాటిస్తారు. దైనిక పనులు చేస్తూ కఠోర దీక్ష చేస్తూ అల్లాను స్మరిస్తారు. పేదలు పడే ఆకలి బాధ ఎలా ఉంటుందో ఉపవాసాల మూలంగా అనుభవంలోకి వస్తుంది. రోజా అంటే కేవలం నీరు, ఆహారం తీసుకోవడమే కాదు, అన్ని రకాల చెడు కార్యాలు, అన్యాయం, అధర్మం, కామకోరికలు మనసులోకి రానివ్వకుండా పాపక్రియల నుంచి దూరంగా ఉంటూ అల్లా స్మరణ చేస్తూ తనకు తాను అంతర్గతంగా ఆత్మ ప్రక్షాళన చేసుకోవడం. రంజాన్ ఉపవాస దీక్షలు సహర్, ఇఫ్తార్ ముఖ్యమైనవి. రంజాన్ నెలలో ముప్పై రోజులు ఉపవాస దీక్షలు పాటించాలి. సూర్యోదయం కంటే ముందే నిర్దేశిత సమయంలో అన్నపానీయాలు తీసుకోవాలి. దీనిని సహర్ అంటారు. ప్రతిరోజు కొన్ని నిమిషాల తేడాతో సూర్యాస్తమయంలో ఉపవాస దీక్ష విరమించడమే ఇఫ్తార్. దీక్షా సమయంలో ఎలాంటి ఆహార పానీయాలు తీసుకోరాదు. మందులు, ఇంజెక్షన్లు, చివరికి నోటిలో ఊరే లాలాజలం కూడా మింగరాదు. ఇఫ్తార్ను ఖర్జూరా, ఇతరత్రా ఫలాలతో విరమిస్తారు. రంజాన్ మాసాన్ని మూడు భాగాలుగా వర్గీకరిస్తారు. మొదటి పది రోజులు దైవకారుణ్యానికి ప్రతీక, తర్వాత పది రోజులు క్షమాభిక్షకు ప్రతీక, చివరి పది రోజులు నరకం నుంచి విముక్తికి ఉపకరిస్తాయని మహ్మద్ ప్రవక్త అభివర్ణించారు.